వెల్కమ్ టు బీబీబీ నైన్ న్యూస్ చంద్రయాన్ త్రీ మిషన్ ద్వారా సేకరించిన పరిశోధన డేటాను విశ్లేషణ కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అంతర్జాతీయ శాస్త్రవేత్తలకు అందుబాటులో ఉంచింది మొత్తం యాభై ఐదు గిగా బైట్ల డేటాను అందిస్తుంది చంద్రయాన్ త్రీలో భాగంగా ఉన్న విక్రమ్ ల్యాండర్ ప్రజ్ఞాన్ రోవర్లోని ఐదు సైన్స్ పరికరాలు ఈ డేటాను సేకరించాయి ఇండియన్ స్పేస్ సైన్స్ డేటా సెంటర్కు సంబంధించిన రద్దు అనే వెబ్సైట్ నుంచి ఈ డేటాను పొందవచ్చని తెలిపారు